So panjabi dress cutting video అయితే నేను ప్రీవియస్ వీడియోలో పెట్టానండి. సో ఇప్పుడు అదే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. సో ఇలా మనకి ఫస్ట్ ఎక్కడైతే పీసెస్ ఎక్కడైతే క్లాత్ తగ్గిందో అక్కడ ఇలా యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి ఎక్కడెక్కడ అంటే నేను ఇక్కడ 4 లేయర్స్ చెప్పాను కదండి, ఆ 4 లేయర్స్ దగ్గర నాకు ఇలా క్రాస్గా కొంచెం క్లాత్ అయితే తగ్గింది కదా, అక్కడ ఇలాగా కుట్టేసి మొత్తం 4 పీసెస్కి ఈక్వల్గా కట్ చేసేసుకోవాలండి ఇలాగా. సో ఇలాగా 4 పీసెస్ అయితే వస్తాయన్నమాట. 4 పీసెస్ని ఇలాగా మనం క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ వేసి కట్ చేసుకొని స్టిచ్ చేసి మళ్ళీ టాప్ స్టిచ్ వేసుకుంటే మనకి కుట్టు అంతా ఊడదనమాట. ఇలాగ నేను 4 లేయర్స్కి వేసేసాను. సో ఇప్పుడు ఈ 4 లేయర్స్ ఇలాగా స్టిచ్ చేసిన తర్వాత మనం లెవెల్గా కట్ చేసుకొని రెండింటిని అటాచ్ చేసుకోవాలండి. సో ఈ విధంగా స్టిచ్ చేసాక 4 లేయర్స్ని ఇలా 2 2 లేయర్స్ని అటాచ్ చేసేసుకోవాలి. మనకి మధ్యలో కొంచెం గ్యాప్ అయితే వదిలేయాలండి. ఆ గ్యాప్లో మనము ఫోల్డింగ్ అయితే చేస్తాం కదా, సో అందుకని కొద్దిగా గ్యాప్లో రెండు సైడ్లు తీసుకొని అక్కడ కొద్దిగా ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టాలి ఇలా గ్యాప్లో. ఎందుకంటే మనకి మనం నాడా ఎక్కించడానికి ఫోల్డ్ చేస్తాం కదండి, అందుకని అక్కడ మనకి నీట్గా ఉండాలి, పోగుల్లాగా రాకుండా ఉండడానికి ఇలా కొద్దిగా ఓపెన్గా పెట్టేసి అటాచ్ చేసి ఇలా స్ట్రైట్గా కొద్దిగా 1 ఇంచ్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ మడత పెట్టి ఇలా మడత పెట్టి కుట్టేసుకోవడమేనండి ఇలా స్ట్రైట్గా. ఇది నడుం బెల్ట్ అనమాట. ఈ నడుం బెల్ట్ కంప్లీట్గా చివరి వరకు అదే విధంగా ఎక్కడ కొంచెం ఎక్కువ తక్కువ లేకుండా వేసేసుకోవాలి. సో ఇది కంప్లీట్ చేసిన తర్వాత మనం ప్యాంట్ కాళ్ళ భాగం తీసుకొని ఫస్ట్ అయితే కిస్తాని ఈ విధంగా జాయిన్ చేసుకోవాలండి. తర్వాత టాప్ స్టిచ్ వేసుకోవాలి. కిస్తా రెండు వైపులా మనం ఇలాగ సైడ్స్ రెండు జాయిన్ చేసేసుకొని మధ్యలో ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకుంటే మనకి కుట్టు అంత తెగదనమాట. ఇది వచ్చేసి కింద మనం ఫోల్డింగ్ కోసం 3.5 ఇంచెస్ దాకా పెట్టుకున్నాం కదండి, 3 to 3.5 పెట్టుకుంటే సరిపోతుంది. అది నేను ఇలా సింగిల్ ఫోల్డింగ్ వేసేసి ఇలా ఫోల్డ్ చేసేసి కుట్టేశాను. అలా 2 సైడ్స్ కుట్టుకోవాలన్నమాట. ఇది మనకి కాళ్ళ దగ్గర పట్టి గట్టిగా ఉండడానికి బక్రం వేసుకోవచ్చు, లేకపోతే క్లాత్ వేసుకోవచ్చు. బట్ ఇది క్రేప్ క్లాత్ కదా అని నేను ఫ్రీగా ఉంటుందని చెప్పేసి నార్మల్ సింగిల్గా వేసాను. ఇప్పుడు మనము ఇలాగ రెండు సైడ్లు ఒక్క 2 2 అంటే రెండే వస్తాయండి కుచ్చిళ్ళు. సో అందుకని 2 2 రెండు సైడ్లు 2 2 ప్లీట్స్ పెట్టేశాను. ఇలా 4 సైడ్స్ పెట్టేశాను, ముందు వెనక. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము నడుం బెల్ట్ని అలాగే ఈ ప్యాంట్ని కలిపి కుట్టుకోవాలండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదండి, రివర్స్లో పెట్టకుండా కరెక్ట్గా చూసుకొని పెట్టుకోండి. అంటే ముందుది వెనక్కి అలా అయిపోకుండా చూసుకొని అటాచ్ చేయాలి. అంటే వీడియో మీకు క్లారిటీగా అనిపించకపోవచ్చు, అంటే నాది మిషన్ అయితే చిన్నదండి, అందుకని మీకు అంతగా కనిపించకపోవచ్చు.
ఇలా కంప్లీట్గా
స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి 2 టైమ్స్ స్టిచ్ చేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుందండి. అంటే మనకి కూర్చున్నప్పుడు చిరిగిపోకుండా అలా ఉంటుందన్నమాట. 2 టైమ్స్ అయితే స్టిచ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఓపెన్ చేసి టాప్ స్టిచ్ అయితే వేసానండి. ఇలాగా దాని మీదే టాప్ స్టిచ్ వేయాలి. అంటే ఖర్చు అంతా, అంటే ఖర్చు ఉంటే వెనక కుడతాం కదండి, ఆ ఖర్చు అంతా ఒక సైడ్కి పెట్టేసి ఇలా స్టిచ్చింగ్ అయితే పైన చేయాలన్నమాట. టాప్ వేసుకుంటే మనకి కుట్టు ఇంకా గట్టిగా ఉంటుంది, అంటే అంత ఊడదన్నమాట. చాలా తక్కువ ఛాన్సెస్ పీక్కుపోవడం అలా జరగదు. ఇలా టాప్ స్టిచ్ వేసుకుంటే చాలా బాగా ఉంటుంది ఎక్కువ రోజులు. సో ఇలాగా టాప్ స్టిచ్ కంప్లీట్గా వేసేసిన తర్వాత ఇంకా లెగ్స్ దగ్గర మనకి 3 ఇంచెస్ మనం ఫోల్డింగ్ చేసాం కదండి, ఇది మనం రివర్స్లో స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా తక్కువ టైం పడుతుంది. మనకి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజన్గా అనిపించవచ్చు, కానీ చాలా ఈజీ అనమాట ప్యాంట్ స్టిచ్చింగ్. ఇక్కడ చూసారు కదా, ఇలాగా లెవెల్గా పెట్టుకొని నేను 1 ఇంచే వదులుకున్నానండి. సో అందుకని ఖర్చు 1 ఇంచ్ దగ్గరే వేసుకుంటున్నాను డైరెక్ట్గా స్టిచ్ అయితే. ఇలాగా కిస్తా దగ్గర కొద్దిగా 1 ఇంచ్ వరకే పెట్టుకుంటే మంచిదండి. ఎక్కువ పెట్టుకున్నారంటే కిస్తా మనకి కూర్చున్నప్పుడు అసలు పట్టేసినట్టుగా అనిపిస్తుందండి. కిస్తా దగ్గర మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అయినా పర్వాలేదు, కానీ 1 ఇంచ్ 1.5 ఇంచ్ అంతకన్నా ఎక్కువ అయితే ఖర్చు పెట్టకూడదు. సో ఇలాగా రివర్స్ చేసేసుకుంటే ఇక్కడ స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. సో 2 టైమ్స్ వేసుకోవచ్చు, నేనైతే 1 టైమే వేసుకున్నాను. సో ఇంతేనండి, చాలా సింపుల్గా తక్కువ ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట. ఇలాగా మనం క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనం ఒక ప్యాంట్ వేసుకున్నాము అనే లుక్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుందండి. క్లాత్ ఎక్కువ ఉంటే కనుక కొద్దిగా ఎక్కువ ఫ్రిల్స్ వస్తాయి, ఇంకా చూడడానికి బాగుంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా నాడా అయితే ఇది మిగిలిన ఫస్ట్ అయితే కట్ చేసాం కదండి, ఆ క్లాత్తో ఇలా నాడ అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. అంతే సార్ కదండి, కటింగ్ వీడియో అయితే పెట్టాను, అలాగే స్టిచ్చింగ్ కూడా చూపించాను. చాలా ఈజీగా అరగంటలో కుట్టేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.